తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని ఇనగంటి వారిపేట గ్రామంలో మాదిగలు, మాలలు, ముస్లింలు నివసిస్తున్న కాలనీ అంతా మురికిమయంగా మారి కుళ్ళు దుర్వాసనతో నిల్వగా మారిపోయిన మురికి నీరంతా భరించలేని దుర్వాసన రావడంతో దాదాపు కాలనీలో చాలా మంది పిల్లలు అనారోగ్యానికి గురయ్యారని కాలనీ వాసులంతా SP NEWS ముందు తమ గోడు వెలబుచ్చుకున్నారు. ఈ విషయంపై వివరణ కోసం ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఫోన్ చేయగా ఎన్నిసార్లు చేసినా ఫోన్ బిజీలో పెట్టడంతో వివరణ దొరకపోయేసరికి సీతానగరం మండల ఎంపీడీఓ కృష్ణప్రసాద్ను SP NEWS వివరణ అడిగి తెలుసుకోగా ఆ కాలనీని తాను వెంటనే పరిశీలిస్తానని, తక్షణమే చర్యలు చేపట్టి అక్కడ పేరుకుపోయిన మురికినంతటినీ తొలగించే చర్యలు చేపడతానని SP NEWS channel ద్వారా ఆయన వివరణ ఇచ్చారు. ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీజకు గ్రామంలోని ట్యాంక్ ఆపరేటర్ చిక్కాల దేవానంద్కు ఎన్నిసార్లు తెలియజేసినా ఇదిగో అదిగో అని మాటలు దాటవేస్తూ పబ్బం గడుపుకున్నారని, పంచాయతీ సొమ్ములను ఈ డ్రైనేజీల క్లీనింగ్ పేరుతో వారి సొంత అవసరాలకు వాడుకుంటున్నారని కాలనీ వాసులు తెలిపారు.
చేస్తారో ఏం ఇది చేస్తారో తెలియదు. చంటి చంటి పిల్లలతో ఉన్నాం, దోమలతో కుట్టేసి ఎలాగంటే అలాగ ఉన్నాం సార్. మమ్మల్ని మరి మీరు ఏం చేస్తారో, డ్రైనేజీలు వస్తున్నాం తీస్తున్నాం అన్నారు కానండి, వచ్చేవాళ్ళు లేరు సార్.
అన్నవాడే కానీ వచ్చేవాడు ఎవరో లేడు.
అందుకోసం మా మీద
సెక్రటరీ గారు, సెక్రటరీ గారు ఎవరు రాలేదమ్మా?
ఎవరో రాలేదండి, ఎవరో రాలేదంటే రాలేదు.
దయ్యించి మీరు ఏం చేసి ఉంటే చేసి పెట్టండి, లేదంటారా ఎక్కడికైనా పొమ్మంటే పోతాం సార్.
సెక్రటరీ గారు అడిగితే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తా ఉంటారు.
వస్తామంటున్నారు, ఎవరు వచ్చాడండి?
లేదండి, వస్తా సార్, వస్తా
ఇదిగో ఉన్నాయి, ఎవరు
వచ్చాడు ఎవరైనా
సార్.
వచ్చి
చేపచ్చండి, మాకు
చిన్న
పట్టించుకునేది ఏమీ
ఎవరో
చిన్న పిల్లలు
లేదండి.
రాలేదండి.
ఇదిగో చూడండి సార్, పిల్లలు పట్టించుకునే వాళ్ళు లేరు సార్.
పట్టించుకునేది ఇలాగ నడిచేదండి నీరు, ఇలా రోడ్ల మీద ఉంటదండి నీరు.
మాకు ఎవడు మేము వచ్చాము చేసామన్న వాడు లేడు.
ఎవరైనా వచ్చి తీసి బలమైతేనే అదిగో అక్కడక్కడ కెలుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు కుక్కలు.
మండలాధికారులకి ఏమైనా తెలియజేశారమ్మా? లేదండి.
మండ అత్తగారి గారి దగ్గరికి వెళ్ళలేదండి, దేవానందం గారికి వెళ్ళి చెప్పామండి.
ఎక్కడ కెలికి చేస్తాక ఏముందండి, మేము ఆ దేవానందం గారికే చెప్పుకుంటామండి. ఒక లైన్ వచ్చేస్తుంది మేము తీస్తామంటాడు, ఈ పక్క తెస్తాడు, ఈ పక్క తీడు, వెళ్ళిపోతారు ఇంకంతే.
అంతే సార్, అలాగే ఉంది సార్.
అదే అంటే రేపు వస్తారంటారు, ఇంకా అది కూడా లేదు. ఇప్పుడు అది కూడా మానేశారు మొత్తం మీద.
వర్షం వస్తే మాత్రం అరుగు కూడా మునిగిపోద్ది సార్.
రోడ్ల మీద చచ్చిపోతుంది
చిన్న చిన్న
ఇలా చూస్తున్నాము
డ్రైనేజీలోని వాటర్
పిల్లలతో ఉన్నాం సార్.
బాబుకు జీవుడు అంటున్నాము, చూస్తున్నాం పంపుతామంటాడు, ఇంకెవడో రాడు,
ఇళ్లలోకే నడిచేస్తున్నాయండి నీళ్ళు.
అది సార్, అలాగ ఉంది సార్.
నీళ్ళు అన్ని
వచ్చేవాడే లేడు,
మరి
మొత్తం ఈ దోమలతో చచ్చిపోతుంది.
పట్టించుకునేవాడే లేడు మమ్మల్ని. అది
ఇంకెవరన్నా మాట్లాడతారా?
నువ్వు మాట్లాడు, పర్లేదు మాట్లాడండి రా.
అమ్మా తీస్తాం అమ్మా.
కాలనీ గేటు ఇక్కడ మమ్మల్ని ఎవరో పట్టించుకునేవారు లేరు. వర్షం వస్తే ఒంట్లో ఇప్పుడు కూడా ఇప్పటి నుంచి అలాగే ఉంటుందండి. ఇలాగ వస్తున్నారు అలా చూసి వెళ్ళిపోయేవాడు కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడండి. ఇలాగ వస్తున్నారు తీస్తున్నాం అంటున్నారు, ఇది తీస్తున్నాం అంటున్నారు. మేము అలా ఏడుతున్నాం. ఇళ్ళలోకి వెళ్ళిపోయి బియ్యం బత్తాలు కూడా లోనకి మునిగిపోయి ఉన్న రోజులు ఉన్నాయండి. ఇప్పుడు కూడా అలాగే ఉందండి, ప్రతిది కూడా అలాగే ఉంది. ఇది దేవానందం గారు చెప్తున్నాం, కొక్కులైన వస్తుంది వేణమ్మ, వస్తున్నాం వస్తాయి వెళ్తున్నాం, అదే మాట చెప్తున్నారు. కానీ ఇలా మునిగిపోతున్నారు, ఇలా ఉంటున్నారని ఎవరైనా మాత్రం చచ్చిపోతే అప్పుడు వచ్చేసి చూసేసి వెళ్ళిపోతున్నారండి. అంతకు మించింది ఏమీ లేదు. మమ్మల్ని పట్టించుకున్న నాదుడు అసలు లేడండి అసలు. ఈ లైను లైను కూడా ఇదే పొజిషన్లో ఉందండి, ఇళ్ళలోకి వెళ్ళిపోతున్నాయండి. మీరు ఏం చేస్తారో మరి మాకేం తెలుస్తలేదండి. మరి మా మీద దయించి మరి ఏం చేస్తారో పట్టించుకోండి కదా. అది ముఖ్యంగా ఈ రోడ్డు డ్రైనేజీలు చేయాలండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చేయాలండి. మరి ఇదైనా పట్టించుకుంటే బాగుంటదండి. ఈ రోడ్డు మేము 5 సంవత్సరాలు కూడా మమ్మల్ని పట్టించుకుంటే వాళ్ళు లేడండి. మొత్తం మీద ఎవడు ఈ డ్రైనేజీ తీసేవాళ్ళు లేరు. ఇలాగ వస్తున్నారు, ఓ పక్క తీస్తున్నారు, ఓ పక్క తీస్తలేదు. ఏ అంటే మన్నీ వస్తున్నారు, వెళ్తున్నారు. మీకు ఎందుకు మేము మన్నీ వస్తామంటున్నారు. మీరు ఏం చేస్తారో దయించి మమ్మల్ని చూడండి. మరి ఇళ్ళలోకి మాత్రం తప్పనిసరిగా వెళ్ళిపోతుందండి. ఇళ్ళలోకి వెళ్ళిపోతుంది. మేము దాచుకున్న కొన్ని బియ్యం కాని బియ్యం ఉంటే మొత్తం కొట్టుకుపోతున్నాయండి, తడిసిపోతున్నాయి. మమ్మల్ని ఒకసారి దయ చూసి మమ్మల్ని పట్టించుకోండి కథ.
వరదలతోటి మునిగిపోయి కొట్టుకుంటున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో పంచాయతీ వారికి తెలియపరిచినా కానీ ఈ నీరు వెళ్ళడానికి మార్గం చూపించడం లేదు. మేము చేసి కష్టపడి చేసుకునేటువంటి మార్గం కూడా లేదండి దీనికి. పంచాయతీ వారికి తెలియపరిచాం, దేవానందం గారు వచ్చారు, చూశారండి.
ఎవరు పట్టించుకుంటున్నారో ఎవరో పట్టించుకోలేదు,
మిషన్ వస్తుంది, తీస్తాం తీయింతాం అని అంటున్నారు తప్ప
ఎవరు పట్టించుకోలేదు బాబు.
సెక్రటరీ గారు రాలేదండి.
చాలా మంది
సెక్రటరీ గారు రాలేదండి.
ఏమన్నది ఆవిడ?
సెక్రటరీ గారు కూడా రాలేదండి ఇక్కడికి.
ఎవరు రాలేదండి.
ప్రెసిడెంట్ గారు కూడా చూడలేదండి. అలాగే దేవానందం గారు మాత్రం వచ్చి చూసి వెళ్ళిపోయారండి.
చూసి వస్తున్నాం వస్తున్నాం అంటారు.
ఈ నీళ్ళు వెళ్ళడానికి ఒక మార్గం లేక ఈ తెగుళ్ళతో పడిపోతామేమనే బాధతోటి మేము ఎవరికి తెలియపరచాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నామండి.
ఎవరు మాకు ఎవరు పట్టించుకుంటే నాదిలే లేదు మాకు.
ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఆదుకొని మా ఏరియాని కొంచెం శుభ్రం చేయమని మేము మిమ్మల్ని ప్రాధేయపడి కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.